సోదరీ సోదరులారా, మీ బైబిళ్లు తెరిచి చూడండి. మన వాక్య పాఠ్య భాగం ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిదో వచనం వరకు సావధానంగా వినండి. వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగిస్తారు. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేస్తారు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయి ఉన్నందున తనతో కూడా ఉండినవారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయిస్తాడు. మరియు ఆ దూత నాతో చెప్పాడు, ఆ వేశ్య కూచున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, ఆయా భాషలు మాట్లాడేవారిని సూచిస్తాయి. నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచావే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానినిగాను దిగంబరిగాను చేసి దాని మాంసమును భక్షించి అగ్నిచేత దానిని బొత్తిగా కాల్చివేస్తారు. దేవుని మాటలు నెరవేరే వరకు వారు ఏకాభిప్రాయము గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగించునట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించాడు. మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలే ఆ మహాపట్టణమే. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ మృగాన్ని రోమా సామ్రాజ్యానికి పోలుస్తారు. ఈ మృగమే ఎనిమిదో తల, అదే చివరిది. అతడు ఒక వ్యక్తి, అంత్యక్రీస్తు అతడే. దానియేలు ఏడో అధ్యాయంలోని చిన్న కొమ్ము ఇతడే. ఈ చిన్న కొమ్ము మిగతా మూడు కొమ్ములను తొలగించి తానే పైకి వస్తుంది. ఉండినది ఇప్పుడు లేనిది అయిన ఈ క్రూర మృగము మునుపు ఉండినది అంటే రోమా సామ్రాజ్యపు గత చరిత్ర, ఇప్పుడు లేనిది అంటే ఆ రాజ్యం అంతరించింది. మూడు నాలుగు శతాబ్దాలలో ఇది సంభవించింది. ఏడుగురితో పాటు ఇది ఒకడై తిరిగి తానే ఎనిమిదో రాజై నాశనానికి పోతాడు. అనగా అంత్యక్రీస్తే పునరుద్ధరించబడిన రోమా సామ్రాజ్యంగా లేచి వస్తాడు. వీడే దానియేలు ఏడో అధ్యాయంలోని చిన్న కొమ్ము. ఇది పది కొమ్ములలోనిది కాదు, ప్రత్యేకమైనది. దానియేలు ఏడో అధ్యాయం ఏడో వచనంలోని పది కొమ్ములే ఇవి. ఈ పది మంది రాజులు అంత్యక్రీస్తుతో కలిసి పరిపాలిస్తారు. వీరందరూ అంత్యక్రీస్తుకే అధికారమంతా అప్పగిస్తారు. ఆ యుద్ధంలో గొర్రెపిల్లదే విజయం. జలములు అంటే జనములు.
ఆ వేశ్య కూర్చున్న చోట జలములున్నాయి. జలములంటే జనసమూహాలు, వివిధ భాషలు మాట్లాడే జనులు. పది కొమ్ములు కలిసి ఆ వేశ్యను అగ్నిలో కాల్చివేస్తాయి. దాని మాంసమును వారు తింటారు, దాన్ని దిక్కులేని దాన్నిగా చేస్తారు. దేవుని సంకల్పము ఈలాగు నెరవేరింది. ఆ స్త్రీ భూరాజుల నేలే మహాపట్టణమే. లోకమే ఒక మహాసముద్రం. యెషయా ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ఇదే పోలిక చెప్పబడింది. ప్రభువు బలమైన యూఫ్రటీసు నది విస్తార జలములను వారి మీదికి రప్పిస్తాడు. అవి దాని కాలువలన్నిటిపైగా పొంగి ఒడ్డులన్నిటి మీద పొర్లిపారతాయి. భక్తిహీనులు వరదలాగా పొర్లిపారుతారు. జలాంధకారం. ఈ వేశ్య కొంతకాలము వరకే వారిని ఏలింది. తరువాత వారి చేతుల్లోనే హతమారిపోయింది. పది కొమ్ములు అంటే పది మంది రాజులు. రోమా సామ్రాజ్యములోని పది విభాగాలకు వీరు పరిపాలకులు. వీరందరూ ఏకీభవించి మృగానికే అధికారం కట్టబెడతారు. ఈ విధంగా మృగం పైకి లేచి ప్రపంచ నియంతగా రూపొందుతుంది. మృగమంటే అంత్యక్రీస్తే. కొంతకాలం ఈ అంత్యక్రీస్తు వేశ్యతో కలిసి దానితో తన అధికారాన్ని పంచుకుంటాడు. వేశ్య కూడా మృగానికి మద్దతు ఇచ్చింది. ఈ వేశ్యను అంత్యక్రీస్తు పది మందితో పాటు అసహ్యించుకున్నాడు, ద్వేషించాడు. ఇశ్రాయేలుతో తాను చేసిన నిబంధనను అంత్యక్రీస్తు భంగపరుస్తాడు. ఈ భ్రష్ట సంఘముతో కూడా తన సంబంధాన్ని తెగదెంపులు చేసుకుంటాడు. దాన్ని చంపి దాని మాంసాన్ని తిని దాని ఎముకలను అగ్నిలో దహిస్తాడు. ఈ అబద్ధ సంఘం ఈ విధంగా నాశనమైపోతుంది. ఈ భ్రష్ట సంఘము క్రీస్తు సన్నిధిలోకి రాదు, రాలేదు. ఈ భ్రష్ట సంఘం ఎత్తబడే ప్రసక్తే లేదు. అంత్యక్రీస్తు చేతిలో ఈ వేశ్య సంఘం సర్వనాశనమైపోతుంది. అంత్యక్రీస్తు అతనితో పాటు ఈ పది మంది రాజులు ఈ విధంగా చేసి దేవుని వాక్యాన్ని నెరవేర్చిన వారవుతున్నారు. దేవుని చిత్తము ఈ విధంగా చరిత్రలో నెరవేరుతుంది. యెషయా పదో అధ్యాయం ఐదు నుండి పంతొమ్మిదో వచనం వరకు అష్షూరు ద్వారా దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకోవడం జరిగింది. దేవుడన్నాడు, అష్షూరు నా కోపమునకు సాధనమైన దండము, నా దుడ్డుకర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది. దేవుని వాక్యం నెరవేర్పు బహు విచిత్రంగా జరుగుతుంది. యేసు బెత్లెహేములో పుట్టాలని ప్రవచనం. దానికి కైసరు ఔగుస్తు శాసనం చేసి జనసంఖ్య రాయాలన్నాడు. అందుచేత మరియ యోసేపులు తమ స్వగ్రామమైన బెత్లెహేముకు వెళ్లారు. సరిగా అదే సమయంలో మరియ యేసు శిశువును కన్నది.
దేవుని చిత్తం నెరవేర్పు కైసరు ఔగుస్తు శాసనం ద్వారా నెరవేరింది. ఇది బహు విచిత్రమనిపిస్తోంది గదూ. సరే, ఇక్కడ భ్రష్ట సంఘం తొలగిపోయినందున అంత్యక్రీస్తు మరీ విజృంభించటం జరిగింది. అబద్ధ ప్రవక్త అంత్యక్రీస్తుకు ఎంతో ప్రచారం చేసి పెట్టాడు. ఈ స్త్రీ మత వ్యవస్థకు సంకేతం. ఈ స్త్రీ భూరాజుల నేలే మహాపట్టణమే. ఈ భ్రష్ట సంఘము యొక్క అంతం ఎంతో విషాదం. లోక చరిత్రలో మత వ్యవస్థ ఎంత దారుణంగా పరిణమిస్తుందో ఈ స్త్రీలో మనకు కనిపిస్తోంది. అంత్యక్రీస్తు పరిపాలన, అంత్యక్రీస్తు మతం ఎంత విపరిణామాలకు దారితీస్తాయో వేరే చెప్పనక్కర్లేదు. ఏదేను తోటలో మానవుడు దేవుని ఎడల అవిశ్వాస తీర్మానం చేసినప్పుడే మనిషి మతం ఆరంభమైంది. మానవ మత వ్యవస్థ బాబెలు గోపుర నిర్మాణంలో ఊపందుకున్నది. దేవ వ్యతిరేకులందరూ సంఘటిత కృషి చేసి మహాగోపురం నిర్మించాలని చూచారు. దేవుడు దాన్ని చిన్నాభిన్నం చేశాడు. చిట్ట చివరికి లోకమంతా ఏకమై ఒక్కుమ్మడిగా జీవాధిపతి అయిన యేసును సిలువ వేసేటంతవరకు వచ్చింది. యేసును సిలువ వేసింది మానవ మత వ్యవస్థ. చివరికి దానికి పట్టింది దురవస్థ. ఈ స్త్రీ ఆ మత వ్యవస్థకు సంకేతం. అదే ఈ అధ్యాయంలోని ముఖ్య సందేశం. మార్గమును సత్యమును జీవమును మానవ మత సర్వస్వం సిలువ వేసింది. సత్యాన్ని సిలువ వేసిందంటే లోకం సైతాను అబద్ధాన్ని నమ్మిందని అర్థం. సైతాను మాట మహామోసం. క్రీస్తు రెండోసారి లోకానికి వచ్చేటప్పటికీ మానవ దేవ విరోధ నిరోధ చరిత్ర పరాకాష్ఠ బిందువుకు చేరుకుంటుంది. పంతొమ్మిదో అధ్యాయంలో లోక చరిత్రలోని చిట్ట చివరి దశ ఏ దశకు తిరిగిందో చూస్తాము. ప్రతి విశ్వాసి దేవునికి కృతజ్ఞత చూపాలి. మహాశ్రమల కాలంలో దేవుని సంఘమైన మనము ఉండము. అయితే అట్టి శ్రమలకు ఎవరూ గురి కాకూడదు. దేవుని సంఘమైన మనం ఆత్మలను దేవుని రాజ్యం కోసం ఇప్పుడే సంపాదించుకోవాలి. ప్రియ శ్రోతలు, ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం మనమెన్నడూ మరువకూడదు. గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయి ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయిస్తాడు. దేవుడు పిలుస్తాడు, ఏర్పరచుకుంటాడు. అయితే వారు తమ ప్రభువుకు నమ్మకమైన వారు గనుక యేసుకే విజయం, దిగ్విజయం.
అనేక మందిని ఆయన పిలిచాడు. వారిలో కొందరే ఏర్పరచబడిన వారు, వారిలో ఇంకా కొద్దిమందే ఆయనకు నమ్మకమైన వారు, విశ్వసనీయులు. ప్రకటన గ్రంథంలో విశ్వసనీయులే విజేతలు అని పదిసార్లు పేర్కొనబడింది. వీరు యేసు శిష్యులు, శిష్యురాండ్రు. దేవుడు వారిని అంగీకరించాడు, వారిని పరీక్షించాడు. గడ్డు పరిస్థితులలో వారు తమ ప్రభువుకు నమ్మకంగా ఉన్నారు. దేవుడు వారిని ఆమోదించాడు. యేసును మొదట ఎందరో వెంబడించిన వారున్నారు. గాని ఆయన తనను వారి వశం చేసుకోలేదు. ఆయన వారి ఆంతర్యము ఎరుగును. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం, బహుజనసమూహములు ఆయనను వెంబడించాయి. అయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనం, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడించలేదు. యేసు ఆ పెద్ద సమూహాలలో నుంచి డెబ్భై మందినే ఏర్పరచుకున్నాడు. డెబ్భై మందినే ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటారా? ఆదికాండం పదో అధ్యాయంలో సరిగ్గా డెబ్భై అన్యజాతులు పేర్కొనబడ్డాయి. ఒక్కొక్క జాతికి ఒకరిని ప్రభువు ఏర్పరచుకున్నాడు. లూకా సువార్త పదో అధ్యాయం మొదటి వచనం, ప్రభువు డెబ్భై మందిని ఏర్పరచుకొని వారిని ఇద్దరిద్దరిగా పంపాడు. అయితే ప్రభు ఈ డెబ్భై మందిగాక పన్నెండుగురిని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. వీరే అపొస్తలులు. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. ఆ దినములందు యేసు ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళి దేవునికి ప్రార్థించటంలో రాత్రి గడిపాడు. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండుగురిని ఏర్పరచి వారికి అపొస్తలులు అని పేరు పెట్టాడు. ఈ పన్నెండుగురిలో నుంచి ఆయన తిరిగి ముగ్గురిని ఏర్పరచుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తయిన ఒక కొండమీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందాడు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రములు వెలుగువలె తెల్లని వయ్యాయి. రెండు పేతురు మొదటి అధ్యాయం పదిహేడో వచనం ప్రకారం ఆయన మహామహిమను ఈ ముగ్గురే ప్రత్యక్షంగా చూచారు. వీరే సాక్షులు. ఆయన మహాత్మ్యమును కన్నులారా చూచాము అన్నాడు పేతురు. వీరే నమ్మకమైన వారు. అనగా ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలిగే బహుమానమును పొందాలని వీరు గురి వద్దకే పరిగెత్తుతారు. పిలువబడి ఏర్పరచబడిన వీరు నమ్మకమైన వారు. వీరే విజేతలు.
దేవుని ఆమోదముద్ర పొందినవారు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచారు. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తనను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యము ఎరిగినవాడు. విజేతలు కొద్దిమందే. యేసుకు నమ్మకమైన వారే యేసు విజయాన్ని స్వతంత్రించుకుంటారు. వారి దృక్పథం ఎలా ఉండాలో ప్రభువే స్వయంగా చెప్పాడు. మీ హృదయములు ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరివచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. ఒకటి కొరింథీ ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదో వచనం వరకు, కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లు, ఏడ్చేవారు ఏడ్వనట్లు, సంతోషపడేవారు సంతోషపడనట్లు, కొనేవారు తాము కొన్నది తమది కానట్లు, ఈ లోకమును అనుభవించేవారు అమితముగా అనుభవించనట్లు ఉండాలి. ఏలయనగా ఈ లోకపు నటన గతించిపోతున్నది. మీకు ఉరివొడ్డవలెనని కాదుగాని మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక ప్రభువు సన్నిధానవర్తనులై ఉండాలని ఇది మీ ప్రయోజనము నిమిత్తమై చెబుతున్నాను. ఒకటి కొరింథీ పదో అధ్యాయం ఐదో వచనంలో మనకోసమే గొప్ప హెచ్చరిక చేయబడింది. ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై ఐదు మంది అరణ్యంలో ఎందుకు నశించారు? ఇశ్రాయేలు సైనికులైన వీరు దేవునికి అయిష్టులైనందుచేతనే. వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండలేదు గనుక అరణ్యములో సంహరించబడ్డారు. వారు గొర్రెపిల్ల రక్తము చేత ఈజిప్టులో నుండి విమోచింపబడిన వారే. ఎర్ర సముద్రాన్ని దాటించి దేవుడు వారిని తెచ్చాడు. అనగా రక్షించబడిన వారే, బాప్తిస్మము పొందినవారే. అయినా వారు దేవునికి ఇష్టులుగా ఉండలేదు. పిలువబడిన వారే, ఏర్పరచబడిన వారే కాని దేవునికి నమ్మకంగా ఉన్నవారు కారు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపగించాడు? పాపము చేసిన వారి మీదనే గదా. వారి శవములు అరణ్యములో రాలిపోయాయి. అయితే యేసు ప్రభువును గురించి తండ్రి అన్నాడు, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఇడుగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ముప్పై సంవత్సరాలు ఆయన తండ్రికి ఎంతో ఇష్టుడై నమ్మకంగా జీవించాడు. అందుకే తండ్రి అంత మంచి సాక్ష్యమిచ్చాడు. మనకు శోధనలు ఎదురైనప్పుడు అది మన విశ్వసనీయతకు పరీక్ష.
హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, సమస్త విషయములలో మనవలనే శోధింపబడిన యేసు పాపము లేనివాడు. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం మూడో వచనం, క్రీస్తు తనను తాను సంతోషపరచుకొనలేదు గాని తండ్రిని సంతోషపెట్టాడు. ఆయన తండ్రికి ఎంతో విశ్వసనీయుడు. అందుకే ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు తండ్రి. మన సౌశీల్యమే దేవుని ఆమోదం పొందుతుంది. పాపము పట్ల మన వైఖరిని, మన క్రియల వెనుక ఉన్న మన స్వార్థాన్ని ఆత్మ పరీక్ష చేసుకొని చూడాలి. మనము దేవునికి ఇష్టులమై ఉండాలంటే ఇదే పద్ధతి. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? నేను చచ్చినా పర్వాలేదు, కాని నా ప్రభువుకు ఎట్టి పరిస్థితిలోనూ ఆశాభంగం కలిగించను అనే తీర్మానం మనం చేసుకొని తీరాలి. గొర్రెపిల్ల యుద్ధం చేసి గెలిచింది. ఆయన యొద్ద వారు పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారు. దేవునికి స్తోత్రం. రేపు యేసుక్రీస్తుకు పెండ్లి కుమార్తె కాబోయే సంఘం ఎలా ఉండాలి? ఆయన పిలిచిన వారము, ఏర్పరచుకొనబడిన వారము, నమ్మకమైన వారము అయి ఉండాలి. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం నుండి అంతా పరలోక దృశ్యమే. పరలోకం నిత్యత్వమునకు ప్రతీక. పరలోకం దేవుని బిడ్డలకే. అక్కడికి వెళ్ళామంటే మనం ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూస్తాము, ఆయనను పోలి ఉంటాము. పరలోకంలో మనకు మహిమ శరీరాలుంటాయి. మన అనుభవాలు ఊహాతీతమైనవి. పరలోకంలో మరణమనేదే లేదు. అది పూర్తిగా మహిమ వాతావరణం. పారలౌకికమైన అనుభూతి మనకు ప్రభువుతో ఉండగా నిత్యత్వంలో ప్రాప్తిస్తుంది. మనం కొత్త భూమి కోసం, కొత్త ఆకాశం కోసం ఎదురుచూస్తున్నాము. అందులో నీతి నివసిస్తుంది. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.
ఇదే ప్రకటన గ్రంథ భవితవ్యం. భక్త యోహాను రాసిన దివ్య సందేశం.